Hi guys, welcome back to my channel Mounika Bangaloreలో. Thumbnail చూస్తే మీకు ఆల్మోస్ట్ అర్థమయ్యే ఉంటుంది. సడన్గా అయితే ఊరికి వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది అయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఈరోజు పిల్లల్ని డ్యాన్స్ క్లాస్కి అయితే సెండ్ చేశాను. ఇంకా ఈరోజు హస్బెండ్కి వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంకా తనే డ్రాప్ చేశారు. నేనైతే పికప్ చేసుకుంటాను. లగేజ్ అంతా ప్యాకింగ్ చేసుకుంటున్నాను. పిల్లలకి అయితే ట్రైన్లో అలా రీడింగ్ చేస్తారని స్టోరీ బుక్స్ పెట్టాను. అక్కడ కూడా చదివించడం ఏంటి అక్క అనుకోవచ్చు, బట్ ఫోన్ అడుగుతారు కదా, ఫోన్ ప్లేస్లో ఇలా స్టోరీ బుక్స్ ఇస్తే అలా టైం అయితే గడిచిపోయిద్ది. అండ్ ఇక్కడైతే మేకప్ సామాన్ అంతా ఈ బ్యాగ్లో పెట్టుకుంటాను. నేను ఏ ఊరికి వెళ్ళినా కూడా ఆ బ్యాగ్ అయితే తీసుకొని వెళ్తాను. ఇలా బ్యాగ్లో ప్రాపర్గా పెట్టుకుంటే అయితే మనకు గజిబిజి లేకుండా నీట్గా ఉండిపోయిద్ది. ఎక్కువ లగేజ్ కూడా ఏమీ తీసుకెళ్ళట్లేదు. ఓన్లీ 5 డేసే ఉంటాము. 5 డేస్కి నాకు 5 రీజన్స్ ఉన్నాయి ఎందుకు ఊరు వెళ్తున్నానని. మా ఖుషి కోసం అయితే టాయ్ తీసుకున్నా కదా, ఇంకా అది రేపు మార్నింగ్ అయితే ప్యాకింగ్ చేస్తాను. 20 మినిట్స్లో అయితే లగేజ్ అంతా ప్యాకింగ్ చేసుకోవడం అయిపోయింది. ఎందుకంటే ఒక 5 డేసే కాబట్టి తక్కువగా తీసుకెళ్తున్నాను. ఇంకా ఈవినింగ్ పిల్లల్ని డ్యాన్స్ క్లాస్ నుండి పిక్ చేసుకొని వచ్చేటప్పుడు డీమార్ట్కి వెళ్ళాను. ట్రైన్ జర్నీ అంటే ఫుడ్ బాగా తీసుకెళ్ళాలి కదా, ఎక్కువగా జంక్ ఫుడ్ పిల్లలు ఎక్కువగా తింటారు. ట్రైన్లో అది ఇది కావాలని అడుగుతూ ఉంటారు. ఎందుకో నాకు ట్రైన్లో ఫుడ్ అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు. అందుకే వెళ్ళేటప్పుడే ఎక్కువగా chips packets and cool drinks అయితే తీసుకెళ్తాను. ఫుడ్ కూడా తీసుకెళ్తాను, కానీ అడిషనల్గా అయితే ఇలా చిప్స్ కూడా తీసుకెళ్తాను. పిల్లలైతే డీమార్ట్లో క్రొసాంటోస్ అండ్ చాక్లెట్స్, కేక్ అయితే నేను బయట తీసుకున్నాను, ప్లెయిన్ కేక్ బాగుంటుంది. అండ్ హెయిర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నారు. ఈ డార్క్ ఫ్యాంటసీ అయితే నేను వద్దని చెప్పినా కూడా ఇంకా వేసేసుకున్నారు. హెయిర్ బ్యాండ్స్ అయితే హెయిర్ ముందుకు వస్తుంది కదా, సో జర్నీలో ఎక్కువగా చిరాకు వస్తుంది, హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటారు అనేసి అయితే హెయిర్ బ్యాండ్ తీసుకున్నాను. మా ఖుషి కోసం అయితే బ్రష్ తీసుకున్నాను, చాలా బాగుంది. లగేజ్ అంతా ప్యాకింగ్ అయిపోయాకైతే ఇంకా బెడ్ పైన పెట్టేశాను. మా పిల్లలు ఊరికే ఓపెన్ చేసి అది ఇది లోపల పెట్టేస్తూ ఉంటారు. మార్నింగ్ అయితే ఎర్లీగానే లేచేసాను 6 o'clockకి. ఇంకా రోబో ఉంది కదా, రోబో వేసి ఇంట్లో వర్క్స్ అన్నీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఎర్లీగానే పూజ కూడా ఫినిష్ అయిపోయింది. యాక్చువల్లీ ఈరోజు మా పాపకి పీటీఎం ఉండే, బట్ మేము వెళ్ళలేదు, ముందే మేడంకి ఇన్ఫామ్ చేశాను. సో అందుకే ఇంకా వెళ్ళలేదు. ఎప్పుడైనా కూడా ఈ పీటీఎమ్స్ అయితే వెళ్ళే రోజే పెడతారు. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ట్రైన్ కోసం చేసుకోవాలి, ఆఫ్టర్నూన్ లంచ్ కోసం కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా పిల్లలు ట్రైన్లో ఫుడ్ అంటే పులిహోర కొంచెం ఇష్టంగా తింటారు. ఇంకా హస్బెండ్కి కొంచెం కోల్డ్ అయిందని ఎల్లిపాయ కారం చేశాను, చాలా బాగుంటుంది. సొరకాయ కర్రీ కూడా ఫినిష్ అయిపోయింది. చపాతీ చేద్దామంటే అసలు టైమే లేదు. మా ట్రైన్ వచ్చేసి 4 o'clockకి, బట్ మేము ఇంట్లో నుండి 2 o'clockకి అలా బయలుదేరుతాము. మా పిల్లలైతే ఇంకా ఎప్పుడు వెళ్దాము ఎప్పుడు వెళ్దామని మార్నింగ్ నుండి చాలా వెయిటింగ్. ఇంకా లగేజ్ అంతా ప్యాకింగ్ చేసి అయితే పక్కన పెట్టేశాను. మా హస్బెండ్ అయితే రావట్లేదు. తను అన్నారు రైల్వే స్టేషన్ వరకన్నా వస్తాను, పిల్లలు ఉన్నారు కష్టమైద్ది నీకు అన్నారు. బట్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే నేను అదే ట్రైన్కి వెళ్తాను, నాకు అంత ప్రాబ్లం ఏమనిపించదు, ఒకే బ్యాగ్ కదా.
క్యాబ్ అయితే బుక్ చేసేసుకున్నాము. క్యాబ్ వచ్చేసింది. మా చిన్న పాపకి ఇష్టమే, అంటే ఎక్కువగా తను ఏమి ఏడవదు. పెద్ద పాప అయితే ఇంకా ఏ ఊరికి వెళ్ళినా కూడా వచ్చేటప్పుడు తప్పకుండా ఏడుస్తుంది. సో తను ఇంకా ఏడుస్తూనే ఉంది. నేను ఎంత చెప్పినా అస్సలు ఊరుకోలేదు. ఇంకా లాస్ట్కి ఇంకా వాళ్ళ డాడీకి కాల్ చేసి ఇస్తే అప్పుడు వాళ్ళ డాడీతో మాట్లాడినాక అయితే ఊరుకునింది. ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం తక్కువగానే ట్రాఫిక్ ఉంటుంది. బట్ మనం చెప్పలేము ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండదో అని. బట్ మేము స్టార్ట్ అయినప్పుడు మాత్రమే కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. ఆ తర్వాత అసలు ట్రాఫికే లేదు. హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయాము. యాక్చువల్లీ ట్రాఫిక్ అదంతా ఉంటే 1 అవర్ 1.5 అవర్ అలా పడిద్ది. మేము ఒక 45 మినిట్స్లో ఏమో వెళ్ళిపోయాము. అసలు సిటీలో జర్నీ చేసిన ఫీలింగే కలగలేదు. అసలు ఎందుకు వెళ్తున్నా అని మీరు అనుకుంటున్నారు. ఊర్లో అయితే 5 డేస్ ఉంటాను. 5 రీజన్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఫస్ట్ వచ్చేసి క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయి. నేను మా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పటి నుండి నేను క్రిస్మస్ హాలిడేస్కి ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడే టైం అయితే స్పెండ్ చేస్తాము. ఏదైనా వెకేషన్కైనా వెళ్తాము. బట్ ఈసారి మాత్రం ఊరికైతే వెళ్ళిపోతున్నాము. మా పిల్లలు ఇద్దరు పడుకున్నారు. పెద్ద పాప ఏడ్చింది కదా, ఏడిచిన వెంటనే ఇంకా పడుకునింది. చిన్న పాప కూడా డైలీ ఇంకా స్కూల్కి వెళ్ళొచ్చినాక పడుకునే టైం కదా, ఇంకా తను కూడా పడుకుంది. ఆల్మోస్ట్ ఎంత 45 మినిట్స్లో అయితే ఇంకా రీచ్ అయిపోయాము యశ్వంతపూర్ రైల్వే స్టేషన్కి. ఇక్కడికి దగ్గరలోనే అయితే మెట్రో ఉంటుంది. బట్ మా సైడ్ మెట్రో అవైలబుల్ లేదు కాబట్టి క్యాబ్ బుక్ చేసుకొని వచ్చాము. మెట్రోకి వస్తే అయితే ఇంకా చాలా దగ్గరలో ఉంటుంది మనకి. ఇప్పుడే కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి కదా, ఒక 3-4 ఇయర్స్లో అయితే ఇంకా మెట్రో కూడా మా సైడ్ వస్తుంది. ఇక్కడ దిగిన వెంటనే ఫుల్ రష్ ఉన్నది, ఎందుకంటే అందరికీ 1 వీక్ హాలిడేస్ కదా, ఎక్కడ చూసినా ఫుల్ జనం ఉన్నారు. ఇంకా మా ట్రైన్ డీటెయిల్స్ అయితే ఏం పెట్టలేదు. సో అప్పటి వరకు అయితే ఫస్ట్ ప్లాట్ఫామ్ పైన అయితే వెయిట్ చేస్తున్నాను. అక్కడికి ఎక్కువగా రెగ్యులర్గా అయితే సెకండ్ ప్లాట్ఫామ్కి వస్తుంది. బట్ అప్పుడప్పుడు వాళ్ళు థర్డ్కి కూడా వేస్తారు, ఫోర్త్కి వేస్తారు. ఎందుకు అంత రిస్క్ అనేసి అయితే కాసేపు అక్కడ వెయిట్ చేశాను. మా పిల్లలకి బాదం మిల్క్ అయితే కొనిచ్చాను. ఇక్కడ బాగుంటుంది బాదం మిల్క్. సో త్వరగా వెళ్ళినా కూడా పిల్లలతో కష్టమైద్ది, లేట్గా వెళ్ళినా కష్టమైద్ది. సో మా పిల్లలు ఇంకెప్పుడు వస్తుంది మా అమ్మ ట్రైన్, ఎప్పుడు వస్తుంది మా అమ్మ అని వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ట్రైన్ ఎక్కితే కొంచెం ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ పిల్లల్ని కూర్చోబెడితే మమ్మీ ఈ ట్రైన్ మాదా ఆ ట్రైన్ మాదా అని ఫుల్ సతాయిస్తున్నారు. ప్లాట్ఫామ్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఇంకా మేము వెళ్తున్నాము. ఈరోజు అయితే థర్డ్కి పెట్టారు, జనరల్గా సెకండ్కి పెడతారు. ఎప్పుడు సెకండ్కి వస్తుంది కదా, ఓవర్ కాన్ఫిడెన్స్లో వెళ్ళిపోతే నాకు బిస్కెట్ అయ్యేది. సో ఎందుకు టెన్షను కన్ఫ్యూజన్ అనేసి అయితే వెయిట్ చేసి అయితే వెళ్ళాను. వెళ్ళిన వెంటనే ట్రైన్ కూడా రాలేదు, చాలా టైం పట్టింది. అప్పటికి ఆల్మోస్ట్ టైం అవుతుంది ట్రైన్ టైము, బట్ లేట్గా వచ్చేసింది ట్రైన్.
ట్రైన్ వచ్చిన వెంటనే ఇంకా మాది G9, so ఎక్కేసాము. ఇది ఏసీ ట్రైన్. ఇదైతే మాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఫస్ట్ రీజన్ అయితే క్రిస్మస్ హాలిడేస్. సెకండ్ వచ్చేసి అమ్మమ్మకి ఐకి ఆపరేషన్ అయింది. సో ఇంకా డైలీ ఫోన్లో మాట్లాడుతున్నాను కానీ నాకు ఎందుకో చూడాలనిపించింది. ఇంకా హాలిడేస్ వచ్చినాయి కదా అని అయితే ఇంకా సడన్గా ఈ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ, అందుకే ఇమీడియట్లీ కూడా మనం బుక్ చేసుకున్నా దొరుకుద్ది. బట్ ఈ క్రిస్మస్ సీజన్లో మాత్రం కొంచెం కష్టమే. బట్ మాకు లక్కీగా అయితే టికెట్స్ అయితే బుక్ అయిపోయినాయి. థర్డ్ రీజన్ వచ్చేసి మేము బోనాలు ఉన్నాయి మాకు, సో మల్లన్న బోనాలు చేసుకుంటాము. ఫోర్త్ రీజన్ వచ్చేసి బ్యాంక్లో వర్క్ ఉంది. ల్యాండ్స్ పైన తీసుకున్న లోన్స్ రెన్యువల్ చేయించుకోవాలని రోజు ఫోన్స్ వస్తున్నాయి. మనకి 1 ఇయర్ తర్వాత ఎక్కువగా ఇంట్రెస్ట్ పడిద్ది కదా, ముందే కట్టేసుకుంటే తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అని అయితే ఇప్పుడు హాలిడేస్ అని అయితే ఇంకెళ్తున్నాము. ఫైనల్గా ఫిఫ్త్ రీజన్ వచ్చేసి ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి 5 డేస్ అనేది వెళ్తున్నాను. ఏమైద్దో చూడాలి. పిల్లలైతే చిప్స్ తిన్న వెంటనే ఫోన్ కావాలని అడిగారు. సో బుక్స్ తీసుకొచ్చుకున్నారు కదా, కాసేపు రీడింగ్ చేయండి తర్వాత ఇస్తా అని చెప్పాను. కాసేపు స్టోరీస్ అయితే రీడ్ చేశారు. ఈసారి ట్రైన్లో అయితే మంచి ఫ్యామిలీ కలిసింది. చాలా హ్యాపీగా అయితే ఆ డే అయితే మేము స్పెండ్ చేసాము. ఆ పిల్లలు చాలా బాగా మాట్లాడారు నాతో. అండ్ వాళ్ళు ఒక సినిమా కూడా డౌన్లోడ్ చేసుకొచ్చుకున్నారు, VIP 2. చాలా బాగుంది సినిమా, ఫుల్గా నవ్వుకున్నాము. మా పిల్లలు కూడా చాలా బాగా ఇంట్రెస్ట్గా అయితే ఫిలిం చూశారు. డిన్నర్ చేశాక అయితే ఫిలిం చూసాము. ఇంకా 9, 9:30 వరకు అయితే ఫిలిం చూసాము. మా పిల్లలకి అయితే కొంచెం ఎర్లీగానే డిన్నర్ పెట్టేశాను. ఇంకా అప్పటికి ఆఫ్టర్నూన్ ఇంట్లో ఏమీ తినలేదు, అంటే వెళ్తున్నామనే హ్యాపీనెస్లో ఫుడ్ కూడా లోపలికి పోలేదు వాళ్ళు. అందుకే ఇంకా 7 o'clockకి 6:30కి అలా అయితే డిన్నర్ అయితే పెట్టేశాను. వాళ్ళకి అయితే సపరేట్ బాక్సెస్లో అయితే ఫుడ్ అయితే పెట్టేశాను. ఇంకా ఇద్దరు తినేశారు. తినేసి కాసేపు అయితే ఇంకా అటు ఇటు ఆడుతూనే ఉన్నారు. ఇంకా నేను కూడా డిన్నర్ అయితే ఫినిష్ చేశాకైతే ఫిలిం అయితే చూశాను. చాలా బాగా అనిపించింది ఫిలిం నాకు. ఇంకా ట్రైన్ అయితే ఏసీ ట్రైన్ అని చెప్పాను కదా, సో ఆ రోజు అయితే ట్రైన్లో అసలు ఏసీయే లేదు. వాళ్ళు చెప్పినారు ఒకవేళ మీకు ఏసీ తక్కువగా వస్తే కంప్లైంట్ చేయండి, నెంబర్ ఉంది అనేసి అయితే. ఇంకా మా పిల్లలు కంప్లైంట్ చేసేదాకా అస్సలు వదలలేదు. ఇంకా 10 o'clock వెళ్ళి కంప్లైంట్ చేస్తే కొంచెం ఏసీ పెంచారు. మాది వచ్చేసి అయితే లాస్ట్ డోర్స్ ఓపెన్ చేసే దగ్గర. ఎప్పుడు డోర్స్ ఓపెన్ చేయడం వల్ల ఏసీ అనేది అంత మాకు అనిపించలేదు. మిడిల్కి వెళ్ళి చూస్తే మాత్రం చాలా కూల్గా ఉన్నాయి సీట్స్. సో మా దగ్గర మాత్రం ఎప్పుడు డోర్స్ ఓపెన్ చేసే వరకు ఏసీ వెళ్ళిపోతుంది కదా, ఎక్కువ కూల్ అనిపించలేదు. ఇంకా మా చిన్న పాప ఏసీ వస్తలేదు, మమ్మీ పాప ఏసీ ట్రైన్ బుక్ చేయలేదా మనకి అని నా పైన కోప్పడుతుంది. ఫైనల్గా కంప్లైంట్ చేశాకైతే ఏసీ పెంచారు. ఏసీ పెంచిన వెంటనే అయితే మనకు కూల్ అయిపోదు కదా, నైట్ వరకు అయితే మంచి కూల్ అయిపోయింది. ఇంకప్పుడు కంప్లైంట్ చేసిన చెప్పిన వెంటనే మా పిల్లలు పడుకున్నారు.
ఈ ట్రైన్ అయితే మార్నింగ్ 4:30కి అలా సికింద్రాబాద్లో దింపేస్తుంది. బట్ ఆ రోజు మాత్రం 5 o'clock అయిపోయింది. నేను 3:30కే లేసాను. నా పక్కన ఫ్రెండ్స్ అయినారు చెప్పాను కదా, వాళ్ళు 3:30కి లింగంపల్లిలో దిగాలి. సో వాళ్ళు ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఆంటీ లేవండి అని చెప్పారు నాకు. సో ఇంకా లేచాను 3:30కి. వాళ్ళు 3:30కి అలారం పెట్టుకున్నారు. బట్ వాళ్ళు దిగేసరికి ఆల్మోస్ట్ 4 అట్లా అయిపోయింది. నాకు ఇంకా నెక్స్ట్ ట్రైన్ అందదేమో అని అయితే చాలా ఫీల్ అయిపోయాను. ఎందుకంటే ఈ ట్రైన్ పోయిందంటే మళ్ళీ 8 o'clock train దాకా వెయిట్ చేయాలి. ఎగ్జాక్ట్లీ 5 o'clockకి అలా మేము దిగేసాము. థర్డ్ ప్లాట్ఫామ్కి అయితే దిగుతాము. సెకండ్ ప్లాట్ఫామ్కి నేను వెళ్ళే ట్రైన్ వస్తుంది ఎప్పుడైనా కూడా. బట్ ఆ రోజు మాత్రము ఫస్ట్ ప్లాట్ఫామ్కి వస్తుందని అక్కడ నిల్చున్నాక అనౌన్స్మెంట్ చేశారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పాపం పిల్లలు కూడా నిద్ర మత్తులోనే ఉన్నారు. ఇంకా వాళ్ళని తీసుకొని ఫస్ట్ ప్లాట్ఫామ్కి వచ్చి నిల్చున్నాను. ట్రైన్ అయితే 5:20కి అట్లా మూవ్ అయిపోయింది. సో ట్రైన్ వస్తుంది అని అనౌన్స్మెంట్ వచ్చింది. బట్ ఇంకా వాళ్ళు డిస్ప్లే అయితే చేయలేదు. నేను ఇది కూడా ట్రైన్ బుకింగ్ చేసుకున్నాను. పిల్లలు ఉన్నారు కదా, కొంచెం కష్టమైంది. ఎప్పుడైనా బుకింగ్ చేసుకుని వెళ్తాము. ఎందుకంటే మేము వెళ్ళేది సిర్పూర్ కాగజ్ నగర్ ట్రైన్. ఈ ట్రైన్లో అయితే చాలామంది జనం ఉంటారు. సో ఒక ట్రైన్ వచ్చిన వెంటనే అయితే డిస్ప్లే చేశారు. ఫోన్లో చూస్తే అండ్ ఇక్కడ డిస్ప్లే చేసిన దానికి టోటల్ రాంగ్ ఉంది. ఇంకా ఫైనల్గా డిస్ప్లే చేసిన దగ్గరికి వెళ్ళాను. D2 మా కంపార్ట్మెంట్ వచ్చేసి ఇంకా అందులో ఎక్కేసాము హ్యాపీగా. లైఫ్లో ఫస్ట్ టైం ఇలా జర్నీ చేయడము పిల్లల్ని తీసుకొని. ఎప్పుడైనా మా హస్బెండ్ హైదరాబాద్ దాకా వచ్చి ట్రైన్ ఎక్కించి మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అయిపోయేవాడు బెంగళూరుకి. బట్ ఈసారి మాత్రం జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగింది. పిల్లలు ఎంత సతాయిస్తారో అనుకున్నాను. ఫైనల్గా 9:30 10 o'clock అయితే ఇంకా ఊర్లో దిగేసాము. హ్యాపీగా అయితే మా జర్నీ అయితే జరిగింది. అందరికీ తెలిసే ఉంటుంది, ఓదెలలో మల్లికార్జున స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు లాంగ్ వీడియో అయితే చేసి పెడతాను. ఇంకా మా పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలే కదా, బయట ఏమైనా కొనిస్తా అంటే కూడా వద్దన్నారు. ఈ టైంలో అయితే మా అమ్మ వాళ్ళు చాలా బిజీగా ఉంటారు, పొలాల్లో నాట్లేస్తారు కదా. సో మా కోసం అయితే ఒక 2-3 డేస్ ముందే నాటేసి వేసుకున్నారు. మా జున్ను అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి మా ఖుషిని అయితే కలిసేసింది. సో మా ఖుషి అంటే దసరాకి వెళ్ళినప్పుడు కొంచెం చిన్నగా అనిపించింది, బట్ ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేస్తుంది, చిన్న మాటలు కూడా మాట్లాడుతుంది.
కొంచెం సేపు అయితే మమ్మల్ని కొంచెం వింతగా చూసింది, తర్వాత హ్యాపీగా ఫీల్ అయిపోయింది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.